హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. Friends, ప్రస్తుతం మనం డిసెంబర్లో ఉన్నాం. కొందరేమో RRB NTPC కి అప్లై చేశాం కదా, ఒక పని అయిపోయింది అని రిలాక్స్ అవుతున్నారు. ఇంకొందరు ఎగ్జామ్ మార్చ్లోనా ఏప్రిల్లోనా అని వెతుకుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. కానీ మీకు నిజం చెప్పనా, మీతో పాటు పోటీ పడుతున్నది వేలల్లో కాదు, లక్షల్లో ఉన్నారు. వాళ్ళల్లో సగం మంది ఇప్పటికే ఏవీ పట్టించుకోకుండా సిలబస్ సగం పూర్తి చేస్తున్నారు. ఇక చెప్పండి, మీరేం చేస్తున్నారు? మీరు కనుక సీరియస్ ఆస్పిరెంట్ అయితే ఇప్పుడు మీ ముందుంది కేవలం రెండే ఆప్షన్స్. ఒకటి, ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచిస్తూ దొరికిన పుస్తకాలన్నీ చదువుతూ కన్ఫ్యూజ్ అవ్వడం. రెండు, ఒక పక్కా ప్లాన్తో రాబోయే 90 రోజులు కష్టపడి చదవడం. మీరు రెండో దారి ఎంచుకుంటే welcome to my channel. History చదివితే Maths మర్చిపోతున్నాం, Maths చేస్తే కరెంట్ అఫైర్స్ గుర్తుండట్లేదు. అసలు ఈ సిలబస్ పూర్తి చేసి జాబ్ కొట్టడం సాధ్యమేనా అంటారా? ఈ వీడియోలో నేను మీకు ఇచ్చేది కేవలం ఒక టైం టేబుల్ కాదు, Zero నుంచి Exam Clear చేసే ఒక 90 days master blueprint. అసలు 60 మార్కుల Maths రీజనింగ్ ఎలా చేయాలి, 40 మార్కుల జీకేలో వేటిని చదవాలి, వేటిని వదిలేయాలి, ఎగ్జామ్ మార్చ్లో ఉన్నా మేలో ఉన్నా మన ప్రిపరేషన్కి డెడ్ లైన్ ఏంటి, ఇలా ప్రతిదీ పిన్ టు పిన్ డిజైన్ చేశాను. ఈ ప్లాన్ ఫాలో అవుతూ ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా తప్పకుండా క్లియర్ చేస్తారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ ప్రిపరేషన్ కొంతైనా మెరుగుపడుతుంది. వీలైతే నోట్బుక్ లో రాసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అందుకే నాకు వీడియోలు చేయాలనిపించడం లేదు. ఈ కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ రోజు మనం the 60/40 rule గురించి తెలుసుకుందాం. మొత్తం 100 మార్కులు కదా, ఇందులో Maths రీజనింగ్ 60 మార్కులు, జనరల్ అవేర్నెస్ కేవలం 40 మార్కులు. కానీ 90% మంది విద్యార్థులు పొద్దున లేస్తే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ పుస్తకాలు పట్టుకుని కూర్చుంటారు. అసలైన వెయిటేజ్ ని పక్కన పెట్టి అనవసర సిలబస్ ని చదివేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఆ 60 మార్కులు మీ జాబ్ ని డిసైడ్ చేస్తాయి. మిగతా 40 మార్కులు కేవలం మీ ర్యాంక్ ని మాత్రమే డిసైడ్ చేస్తాయి. అందుకే ఈ ప్లాన్ లో ఎక్కువ సమయాన్ని Maths మరియు రీజనింగ్కే కేటాయిద్దాం. ఈ 90 రోజుల్ని 3 ఫేజులుగా డివైడ్ చేద్దాం. ప్రతి రోజుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా 3 భాగాలుగా చదువుకుందాం. Phase 1, the foundation, day 1 to day 35. మొదటి 35 రోజుల్లో మనం ఫౌండేషన్ ఫేజ్ అంటాం. ఇక్కడ స్పీడ్ గురించి అస్సలు ఆలోచించొద్దు, కేవలం కాన్సెప్ట్ నేర్చుకోవడం మీదే ఫోకస్ పెట్టాలి. అందరూ మీ డైలీ రొటీన్ ని ఇలా ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం ఫ్రెష్ మైండ్ తో ఉన్నప్పుడు Maths చేయండి. ఈ 35 రోజుల్లో మీరు అర్థమెటిక్ పై బాగా పట్టు సాధించాలి. ముఖ్యంగా పర్సెంటేజెస్ వదలకండి, ఎందుకంటే పర్సెంటేజెస్ వస్తేనే profit and loss, simple interest and compound interest ఈజీగా అర్థమవుతాయి. ఈ 3 చాప్టర్లు ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. అలాగే రేషియో అండ్ ప్రపోర్షన్ మీద గ్రిప్ తెచ్చుకుంటూ ఏజెస్ మరియు పార్ట్నర్షిప్ చేయొచ్చు. మీరు వాడుతున్న బుక్ ఏదైనా అందులోని ప్రతి మోడల్ని కనీసం 20 లెక్కలు ప్రాక్టీస్ చేయండి. అలా ప్రతిరోజు ఉదయం కనీసం 4 గంటలు కేటాయించుకోండి.
Slot 2 afternoon. చాలా మంది రీజనింగ్ కదా ఈజీనే అని లైట్ తీసుకుంటారు, అక్కడే దెబ్బతింటారు. ఈ ఫేజ్ లో బేసిక్స్ అయిన coding, decoding, number series, analogy మరియు బ్లడ్ రిలేషన్స్ మీద పట్టు సాధించండి. రోజుకు కనీసం 50 బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఎంత ఈజీ అయినా ప్రాక్టీస్ లేకపోతే సింపుల్ బిట్ కూడా తప్పుతుంది. అందుకే రోజు లంచ్ తర్వాత కనీసం 3 గంటలు రీజనింగ్ ప్రాక్టీస్ చేయండి. స్లాట్ 3 ఈవినింగ్. ప్రస్తుతానికి హిస్టరీ, జాగ్రఫీ జోలికి వెళ్ళకండి. గుర్తుంచుకోండి, ఆ 40 మార్కుల జీకేలో దాదాపు 15 మార్కులు కేవలం జనరల్ సైన్స్ నుంచే వస్తాయి. కాబట్టి ఈ 35 రోజులు కేవలం ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మాత్రమే చదవండి. దీనికోసం NCERT 9th, 10th books ని లైన్ టు లైన్ చదవండి. వీలైతే షార్ట్ నోట్స్ రాసుకోండి. సాయంత్రం టీ తాగి కాస్త రిలాక్స్ అయ్యి డిన్నర్ వరకు ప్రతిరోజు 2 గంటలు చదవండి. పడుకునే ముందు ఆ రోజు చదివిన పూర్తి రివిజన్ ని మర్చిపోవద్దు. ఇక phase 2, the application phase, day 36 నుంచి డే 65 వరకు. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫేజ్ లోకి వచ్చాం. ఇక్కడ నుంచి గేర్ మార్చాలి. బేసిక్స్ నేర్చుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం కష్టమైన టాపిక్స్ ని టచ్ చేయాలి. మ్యాథ్స్ లో చాలా మంది భయపడేది ప్యూర్ మ్యాథ్స్. మొదటి ఫేజ్ లో మనం అర్థమెటిక్ చూసాం. ఇప్పుడు ఉదయం పూట ప్యూర్ మ్యాథ్స్ స్టార్ట్ చేయండి. ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ, ఆల్జిబ్రా ఈ పేర్లు వినగానే భయపడకండి. RailwayExam లో ఇందులో మరీ డెప్త్ గా క్వశ్చన్స్ అడగరు. కేవలం ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ మాత్రమే అడుగుతారు. ఉదాహరణకు స్టాటిస్టిక్స్ తీసుకుంటే అందులో మీన్, మీడియన్, మోడ్ ఈ చిన్న టాపిక్ ని ఖచ్చితంగా చదవండి. 2 మార్కులు తప్పకుండా వస్తాయి. ఇలాంటి చిన్న చిన్న టాపిక్స్ ను అస్సలు వదలకండి. నెక్స్ట్ వీడియోలో నేను సబ్జెక్ట్ వైజ్ ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆఫ్టర్నూన్ ఫేజ్ 2 రీజనింగ్ లో పజిల్స్, సిట్టింగ్ అరేంజ్మెంట్ మీద ఫోకస్ పెట్టండి. అలాగే స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్ టాపిక్స్ ని ప్రాక్టీస్ చేయండి. ఇవే మీ స్కోర్ ని తగ్గిస్తాయి కాబట్టి జాగ్రత్త. జనరల్ అవేర్నెస్ లో కరెంట్ అఫైర్స్ చదవండి. వీలైతే స్టాక్ జీకేకు లింక్ చేసుకుంటూ చదవండి. ఇదొక స్మార్ట్ టెక్నిక్. గత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ చూసుకోండి. రోజువారీ న్యూస్ పేపర్లు చదివి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు. మంత్లీ మ్యాగజైన్ లేదా ఇయర్ బుక్ తీసుకోండి. చాలా వరకు ఇవి సరిపోతాయి. Phase 3, the final war, day 66 నుంచి డే 90 వరకు. ఇక చివరి 25 రోజులు. ఈ టైంలో కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకండి. రోజు ఒక ఫుల్ మార్క్ టెస్ట్ రాయండి. మార్కులు ఎన్ని వచ్చాయని చూసుకోవద్దు, ఎక్కడ తప్పు చేశారో చూడండి. మధ్యాహ్నం పేపర్ మొత్తం అనలైజ్ చేయండి. కాన్సెప్ట్ రాలేదా లేక క్యాలిక్యులేషన్లో తప్పిపోయిందో చెక్ చేసుకోండి. తప్పులను సరిదిద్దుకోవడమే మార్క్ టెస్ట్ యొక్క ఉద్దేశం. సాయంత్రం వేళ మీరు రాసుకున్న షార్ట్ నోట్స్ మరియు కరెంట్ అఫైర్స్ ని రివిజన్ చేయండి. ఇప్పుడు మీకు ముఖ్యమైన పాయింట్ చెప్తా. మీకు గుర్తుంది కదా, 90 డేస్ ప్లాన్ మనం మార్చ్ వరకు వేసుకున్నాం. ఒకవేళ ఎగ్జామ్ ఏప్రిల్లోనో మేలోనో ఉంటే ఒక విధంగా అది బోనస్ అని చెప్పాలి. అప్పటికే సిలబస్ పూర్తవుతుంది కాబట్టి ఈ టైంని మరింత గట్టిగా సెట్ చేసుకోవాలి. అంటే మ్యాథ్స్ లోనో సైన్స్ లోనో మీరు వీక్ ఉన్న ఏరియాస్ ని ఎక్స్ట్రా టైంతో కేటాయించండి. రోజు 2 టెస్టులు రాయండి. గుర్తుంచుకోండి, సిలబస్ ఎప్పుడు పూర్తయింది అన్నది కాదు, ఎగ్జామ్ రోజుకు మనం ఎంత రెడీగా ఉన్నామన్నదే ముఖ్యం.
చివరగా మీకు గోల్డెన్ టిప్ చెప్తా. మీరు రాసే మాక్ టెస్ట్లో ఇవి పాటించి చూడండి. సిస్టమ్ ఆన్ చేయగానే మొదటగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్తూ చూడగానే ఆన్సర్ తెలిసే GK, చిన్న రీజనింగ్ బిట్స్ ని పెట్టేయండి. పెన్ను పేపర్ లేకుండానే ఇవి అయిపోవాలి. తర్వాత కొంచెం క్యాలిక్యులేషన్ చేస్తే ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది అనుకుని మ్యాథ్స్ బిట్స్ చేయండి. చివరగా మిగిలిన టైంలో డౌట్ ఉన్న ప్రశ్నలు లేదా పజిల్స్ జోలికి వెళ్ళండి. మొదట్లోనే కష్టమైన పజిల్స్ పట్టుకొని కూర్చుంటే చివర్లో ఉన్న ఈజీ ప్రశ్నలు చూడకుండానే టైం అయిపోతుంది. ఆ తప్పు అసలైన పరీక్షలు చేయదనుకుంటే ఇప్పుడే మాక్ టెస్ట్ లో ఈ ప్రాక్టీస్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్లాన్ వినడానికి బాగుంది కదా, కానీ అంత ఈజీ కాదు. మరి కష్టపడితేనే కదా జాబ్ వచ్చేది. ఇలా ఫాలో అయితే రైల్వేలో మీకు ఒక సీటు రిజర్వ్ అయినట్టే. ఈ ప్లాన్ ని ఒక పేపర్ మీద రాసి మీ స్టడీ టేబుల్ మీద అతికించుకోండి. చదవాలనిపించకపోతే ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ పేరెంట్స్ ముఖాలను గుర్తు తెచ్చుకోండి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసమైనా ఈ మాత్రం కష్టపడలేము. మీరు కనుక ఈ 90 డేస్ ఛాలెంజ్ కి సిద్ధంగా ఉంటే కేవలం లైక్ కొట్టి వెళ్ళిపోకండి. కింద కామెంట్స్ లో యాక్సెప్టెడ్ అని రాయండి. మీలో ఎంతమంది సీరియస్ గా ఉన్నారో నేను చూడాలి. మళ్ళీ చెప్తున్నా, గెలిచే వరకు విశ్రమించకండి, పోరాడుతూనే ఉండండి. ఈ వీడియో మీకు కాస్తైనా ఉపయోగపడింది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో సబ్జెక్ట్ వైజ్ ఇంపార్టెంట్ థీమ్స్ తో వస్తా. జై హింద్.